నాటకం అంతా నాటకం, జగన్నాటకం. ఏంటి నాటకం? రాజకీయ నాటకం. ఎన్నికల వేళ మతాల కొట్లాట, అధికారం రాగానే కుళ్ళు గోపురాలు, మతాల మధ్య చిచ్చు పెడుతూ ప్రశ్నించకుండా ప్రజల యొక్క ఆలోచనను మార్వడమే ఈ నాటకం. ఏం జరుగుతుంది? సమయాన్ని వృధా చేస్తూ ఉంటారు. ఎన్నికల కాలం నాటికి అధికారం రాగానే మళ్ళీ అధికారం కోసం మళ్ళీ ఎన్నికలు సమయం వరకు ఆటలాడుతుంటారు. మరి ప్రజల బతుకులు మారేదన్నడు. దేశం గొప్పదే, మరి నాయకులు ఆలోచించండి, ఏం జరుగుతుంది? ఇంతకీ దేశం రాజకీయ నాయకులదా, ప్రజలదా? అధికారం రాగానే ప్రశ్నించిన ప్రతి గొంతును నొక్కుతున్నటువంటి ఈ ప్రభుత్వాలు జవాబు చెప్పాలి. మా బ్రతుకులు మార్చండి అని అడిగే ఉద్యమకారుల గొంతు నొక్కుతున్న ఈ ప్రభుత్వాలను ప్రశ్నించండి. మాట మాట్లాడితే హిందూ ముస్లిం కొట్లాటలు.
ఈ మసీదు కింద తవ్వితే మా గుడులుంటాయని ఒక నాయకుడు మాట్లాడతాడు. అధికారంకి వచ్చింది ఎందుకోసం? మత ప్రచారాల కోసమా? దేశాన్ని, దేశ ప్రజలను బాగు చేయడానిక? ఈ నాయకులకు కావాల్సింది ఏంటి? ఇంతకీ మనిషి గొప్పవాడా, మతం గొప్పదా? దేవుడు గొప్పవాడా, మానవత్వం గొప్పదా? ఈ ప్రజల బతుకులు మారాలంటే దేవుడు మార్చాలా, లేకపోతే ఈ ప్రజలు ఎన్నుకున్న పాలకులు మార్చాలా? అసలు మన దేశంలో సమస్య ఏంటి? ఇది నా ప్రశ్న. దీనికి జవాబు ఎవరు చెప్పగలరు? ఈ JKMEDIA ప్రతి విషయాన్ని క్లుప్తంగా తెలుసుకున్న తర్వాత ప్రశ్నిస్తుంది. నాయకుడి బ్రతుకు మారుతుంది, ప్రజల బ్రతుకు ఇంకా నేల మీదనే ఉంటుంది. రాజకీయ నాయకుడు ఆకాశంలో ఉంటున్నాడు. ఆలోచించండి, సపోర్ట్ చేయండి. మీ JKMEDIA మీ వెంటే ఉంటుంది. Thank you. నేను మీ Kishore, journalist, J K media. Thank you.